మాసాన్ని చాలా మంది పవిత్రంగా భావిస్తారు. ఈ సంవత్సరం శ్రావణ మాసం జూలై ఇరవై ఐదవ తేదీన శ్రావణ ప్రారంభం కానుంది. ఈ మాసం ఎంతో పవిత్రతతో కూడినది. ఈ మాసంలో వ్రతాలు, ఉపవాసాలు ఎంతో నిష్ఠతో చేస్తారు. శ్రావణ మాసంలో కొన్ని పండుగలు విశిష్టతను చాటుకుంటున్నాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి, రక్షా బంధన్, నాగ పంచమి వంటి హిందూ పండుగలు ఈ మాసంలోనే జరుపుకుంటారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు ప్రత్యేకంగా భావిస్తారు. ముఖ్యంగా సోమవారం, శుక్రవారం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ ఉంటారు భక్తులు. ఆలయాలు కూడా ఈ మాసమంతా కిటకిటలాడుతుంటాయి. శ్రావణ మాసం అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ ఎవరికి తెలిసి ఉండదు. శ్రవణం మాసం ఎలా వచ్చిందంటే, పూర్వంలో సాధువులు, సంతులు దేశ పర్యటన చేస్తూ బోధన చేసేవారు. కానీ ఈ నెలలో మాత్రం వానలు ఎక్కువ కురుస్తాయి కాబట్టి ముప్పై రోజుల పాటు ఒకే ప్రాంతంలో నివసించేవారు. ఆ సందర్భంలో ప్రవచనాలు చెప్పేవారు. ఆ ప్రవచనాలు వినడానికి ఆ ఊరు ప్రజలు తొందర తండోపతండాలుగా వెళ్తూ ఉండేవారు. శ్రవణం అంటే వినేవారని అర్థం. అలా వచ్చేవారు మాంసాహారం తినకుండా ప్రవచనాలు ముప్పై రోజుల పాటు వినేవారు. ఆ కాలంలో సౌకర్యాలు లేవు కాబట్టి సాధువులు, సంతులు ఒకే చోట ప్రవచనాలు చెప్పేవారని, ఇప్పుడున్న కాలంలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి అందుబాటులో ఉన్న దేవాలయాల్లో చేసుకుంటున్నారు. ఇలా అప్పటి కాలంలో శ్రవణం అనే వారు ఇప్పుడు శ్రావణంగా మారిందని పూజారి Rudrabatla Srikanth తెలిపాడు.
శ్రావణ భాద్రపద మాసాల లోపల వర్ష ఋతువు. ఆ వర్ష ఋతువు లోపల గురువులు ఆ పూజా పునస్కారాలు తక్కువ అని ముందుగా చెప్పాను కదా, అందుకని చెప్పేసి మన పూర్వీకులు పెద్దలు గురువులు ఈ యొక్క పూజా పునస్కారాల కోసం ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉండేటువంటి వాళ్ళు. ఏ ఊరికి వెళ్ళినా ఒక రోజు రెండు రోజులు చేసి ప్రయాణం సాగించేటువంటి వాళ్ళు. దాంట్లో భాగంగా శ్రావణ మాసం భాద్రపద మాసం కూడా వర్ష ఋతువు అంటే వర్షాలు ఎక్కువగా సస్యశ్యామలంగా కురిచేటువంటి ఆ రోజులు కాబట్టి అప్పుడు ప్రయాణాలు చేయడానికి సరైనటువంటి మార్గదర్శకం లేకుండా ఉండేది. ఆ రోడ్లు కానీ ప్రయాణానికి ఈ వెహికల్ కానీ ఉండేటువంటివి కాదు. ఆ అతిథులు వచ్చినటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఏం చేసేటువంటి వాళ్ళంటే వర్ష ఋతువు లోపల ఒక దగ్గర బస చేసేటువంటి వాళ్ళు, దేవాలయంలోనో వసతి ఉన్నటువంటి గృహాల్లో బస చేస్తూ ఈ నెల రోజులు కూడా ప్రయాణాలు లేవు కాబట్టి ఏదో ఒక దేవునికి సంబంధించినటువంటి భాగవతం కానీ రామాయణం కానీ ఇట్లాంటివన్నీ చెప్తూ ఉండేటువంటి వాళ్ళు విశేషంగా. కాబట్టి అప్పుడు శ్రావణ మాసం, శ్రవణం అంటే వినడం కాబట్టి వినేటువంటి వాళ్ళు కాబట్టి అది రాను రాను కూడా శ్రావణ మాసంలో కూడా ఎప్పటికి కూడా ఇట్లా గురువులు పూజ్యులు అందరూ వచ్చి కూడా శ్రావణ మాసం బోధించేటువంటి వాళ్ళు కాబట్టి శ్రావణం అంటే వినడం కాబట్టి వినేటువంటి మాసం కాబట్టి.
మాంసాహారం ఎందుకు తినకూడదు అనే ప్రశ్న అందరికీ తలెత్తుతుంది. శ్రావణ మాసంలో మాంసాహారం ఎందుకు తినకూడదంటే దానికి శాస్త్రీయంగా కారణాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో తమకిష్టమైన దేవుళ్లకు పూజలు నిర్వహిస్తూ ఈ మాసంలో మాంసాహారానికి దూరంగా ఉంటారు. అలాగే శ్రావణ మాసంలో వర్షాలు ఎక్కువ కురుస్తాయి కాబట్టి సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది. దీనివల్ల తేమ ఎక్కువగా ఉండి కోళ్ళు, ఇతర జంతువులు వ్యాధుల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాటిని తింటే మనుషులు ఆరోగ్యం క్షీణిస్తుంది. కాబట్టి వానాకాలంలో మాంసాహారం తినడం వల్ల జీర్ణ వ్యవస్థలో సమస్యలు వస్తాయని, అందుకే దూరంగా ఉంటే మంచిదని అంటున్నారు. అందుకే ఈ శ్రావణ మాసంలో అయిపోయే వరకు కూడా వర్షాలు భారీగా కురుస్తాయి కాబట్టి మాంసాహారానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచి.
కాబట్టి ఆ శ్రావణ మాసానికి విశేష వచ్చి ఆ నెల రోజులు కూడా అందరూ కూడా పూజా పునస్కారాలు వినేటువంటి వాళ్ళు, మధుమాంసాలు దూరంగా ఉండేటువంటి వాళ్ళు, అది అట్లాగే పరంపర కొనసాగుతూ కూడా ఇప్పటికి కూడా అదే సాగుతుంది.
చెప్పబడుతుంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మధుమాంసాలన్నీ కూడా విడిచిపెట్టే ఆరోగ్య సూత్రం కాబట్టి ఇట్లాంటి వర్షాలు పడే టైంలో అవన్నీ తింటుంటే శరీర రుగ్మతలు వస్తాయి కాబట్టి వాళ్ళకు వాళ్ళు తినకుండా ఉంటారు. కానీ మేము ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా తినకుండా ఉండడం కూడా విశేషం. అట్లాంటి విశేషమైనటువంటి పూజలు చేసుకొని అందరూ కూడా.